శ్రీనది డబ్బు మన జిల్లా, నేను జంపారు జిల్లా, మన జిల్లా డబ్బు వచ్చి ఇరవై తొమ్మిది కోట్లు తినేసినాడు శ్రీనది. మా పసుపు కుంకుమకేస్తా ఉన్నాడు చంద్రబాబు పదిహేను వేలు. అది లే ఏమే మనిషికి యా యా ఇదైనా యా గ్రూప్ కైనా పదివేలు వేస్తా ఉన్నాడు మనిషికి ఒక్కొక్క పసుపు కుంకుమ అనేసి పదిహేను వేలు వేస్తా ఉన్నాడు. ఇప్పుడు అప్పులు అప్పుండే వాడికి తోసేసినాడు. మేము కట్టేసిన వాళ్ళకి పైసలే.
అభయహస్తం ఎంత కడతా ఉన్నావు?
అభయహస్తం మేము రెండు వందల నాలుగు వందల యాభై కడతా ఉన్నాం, నాలుగు వందల ముప్పై రూపాయలు.
ఆ, ఆ, ఆ.
అది లే
చచ్చిపోయిన వాళ్ళకి ఎవరిని ఇస్తున్నారా?
ఏడిస్తా ఉండారా ఏ ఊరికి లే.
ఆ, ఉమ్,
చంద్రన్న బీమాలే.
చంద్రన్న బీమా ఉంటే ఐదు లక్షలు ఇస్తా ఉన్నాడు.
ఆ.
చంద్రన్న బీమాకి ఐదు లక్షలు. బలిజిపల్లిలో అర్జున్ వాళ్ళు ఒక పిల్లగాడు చచ్చిపోయినాడు, అమ్ములు కదా దానికి ఇదే అదే హైమావతి. అప్పుడు వాళ్ళు వచ్చి ఈడ సంతకాలు పెట్టి అన్ని చేసినారు, అది నాకు తెలుసు. ఐదు లక్షలు ఇస్తా ఉన్నాడు చచ్చిపోయిన కుటుంబాలు.
ఈ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలో రూపాయలే.
ఉమ్,
ఆ మొన్నేమో అంటే ఒక రెండేళ్లకు ముందు లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు అది కూడా లేదంటున్నారు. మనకి ఆరోగ్యశ్రీలో మందులు అవి ఇస్తా ఆపరేషన్కి ఇస్తానన్నారు, అది కూడా లేదంటున్నారు.
ఉమ్.
మళ్ళీ ఏమో నిన్న మొన్న పెట్టినాడు అనేసినాడు.
దానికి కూడా లేదు. లక్ష పదివేలు పెట్టి ఆలోచన చేసుకుని వస్తే ఈడ హాస్పిటల్లో.
లక్ష పది వేలు అయింది దానికి, నాకు ఎనభై లక్షలు ఎనభై వేలు అయింది నాకు.